సాక్షి పత్రికల్లోని వార్తల్ని చూద్దాం. అభివృద్ధిని అడ్డుకోవడం సరికాదు, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి. అభివృద్ధి పనులను అడ్డుకొని రాజకీయం చేయడం సరికాదని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. రోడ్డు విస్తరణ పేరుతో స్థానికులను ఎమ్మెల్యే ఇబ్బంది పెడుతున్నాడంటూ ఓల్డ్ అల్వాల్ చౌరస్తాలో మంగళవారం కొందరు నిరసన ప్రదర్శన చేయడంపై ఎమ్మెల్యే స్పందించారు. ఆయన మాట్లాడుతూ ప్రజలు పన్నులతో జరిగే అభివృద్ధి పనులను రాజకీయ స్వార్థం కోసం అడ్డుకోవడం శోచనీయమన్నారు. నిత్యం ట్రాఫిక్తో సతమతమవుతున్న ప్రయాణికుల సమస్యల పరిష్కారం కోసం గతంలో పలుమార్లు ప్రధాన కూడలి అభివృద్ధి కోసం ప్రతిపాదనలు రూపొందించామని, దీనికి అనుగుణంగానే ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందన్నారు. వివిధ కారణాలతో పనులు వాయిదా పడుతూ వస్తున్నాయని, ఈ సమస్య పరిష్కరించాలని కోరితే కొందరు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని అధికారులను కోరుతున్నానని, వ్యాపారులను నష్టపరచాలనే ఉద్దేశం లేదన్నారు. ఆటో కార్మికుల సంక్షేమం కోసం పాటుపడిన వారికి వ్యతిరేకం కాదన్నారు. మాయమాటలతో వారిని కొందరు రెచ్చగొడుతున్నారన్నారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం ట్రాఫిక్ పోలీసులతో చర్చిస్తే రోడ్డు విస్తరణ అంటూ స్థానికులకు పక్కద్రోవ పట్టిస్తున్నారని, ఇది సరికాదన్నారు. అభివృద్ధి ధ్యేయంగా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నామన్నారు. ప్రజా సమస్యలు సత్వర పరిష్కారం కోసం నిరంతరం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. నిన్న కొంతమంది ఆడ ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దానం చేశారు. దానికి ఎక్స్ప్లెనేషన్గా ఇవాళ మర్రి రాజశేఖర రెడ్డి గారు చెప్తున్నారు అన్నట్టు. బాక్స్ డ్రైన్ పనులకు ప్రారంభం. పనులను ప్రారంభించిన corporator Prem Kumar. East Anandbagh division పరిధిలోని ముంపు సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ అన్నారు. బీజేఆర్ నగర్ సుమారు 1,03,00,000తో చేపట్టిన బాక్స్ డ్రైన్ పనులను ఆయన ప్రారంభించారు. కార్పొరేటర్ మాట్లాడుతూ చాలా ఏళ్లుగా ప్రజలు ఆవాసాలు ముంపునకు గురవుతున్నాయని, శాశ్వత పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నామన్నారు. దీనిలో భాగంగా బాక్స్ డ్రైన్ నిర్మాణం చేపట్టామని, దీని ద్వారా 90% సమస్య పరిష్కారం అవుతుందన్నారు. డిఈ లౌక్య, ఏఈ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయండి, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డికి వినతి పత్రం అందజేసిన దృశ్యం. ఇంటి పని సిబ్బందిని కార్మికులుగా గుర్తించాలి. ఇది మంచిదే. ఇది కార్మికులుగా గుర్తించాలంటే ఎవరు గుర్తించాలి? ఇప్పుడు ఎవరి ఇంట్లో అయితే పని చేస్తున్నారో వాళ్ళైతే కార్మికులుగా గుర్తించరు కాబట్టి ప్రభుత్వమే వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఈఎస్ఐ కార్డు, తర్వాత ఇన్సూరెన్స్ అటువంటి సౌకర్యాలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం పైన ఆధారపడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి. గౌతమ్ నగర్ డివిజన్ ఏకలవ్య నగర్లో ఇంటి పని చేసే మహిళలతో మంగళవారం సిఐటియు ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మల్కాజ్గిరి మండల కార్యదర్శి బంగారు నరసింహరావు మాట్లాడుతూ ఇళ్లల్లో పనిచేసే మహిళలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. వారిని పని ప్రదేశంలో అనేక రకాల వివక్ష చీదరింపులకు గురవుతున్నారని, ఇంటి పని చేసే మహిళలు అందరినీ కార్మికులుగా గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేసి హెల్త్ కార్డులు మంజూరు చేయాలన్నారు. ఇంటి పని వారికి ఢిల్లీ, గోవా, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలన్నారు. వారికి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలన్నారు. ఎర్రోళ్ల సుమిత్ర, నాయకులు జగదీష్, స్థానిక మహిళ రేఖా, పుష్ప, అనురాధ, అనిత, లక్ష్మీ, జానకి పాల్గొన్నారు. నీట్ పరీక్షను రద్దు చేయాలి, మళ్లీ నిర్వహించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్, ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి శివాజీ నాయక్ అన్నారు. పట్టణంలోని ప్రెస్ క్లబ్లో మంగళవారం నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ నీట్ పరీక్షకు జరిగిన అవకతవకలపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలన్నారు. అలాగే ఈ నెల 4న తలపెట్టిన విద్యా సంస్థల బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దశల వారీగా సమస్యల పరిష్కారం, హనుమాన్ నగర్ కాలనీ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తానని చెర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి అన్నారు. నూతనంగా ఎన్నికైన హనుమాన్ నగర్ కాలనీ సంక్షేమ సంఘం ప్రతినిధులు మంగళవారం కార్పొరేటర్ని కలిశారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఘనంగా సత్కరించారు. దశల వారీగా అన్ని సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. నూతన సంక్షేమ సంఘం ప్రతినిధులను అభినందించిన కార్పొరేటర్ బొంతు శ్రీదేవి. ఓకే. అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలి. జోనల్ కమిషనర్కి వినతి పత్రం అందజేస్తున్న కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి. నిధులు కోరుతున్నారు. అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని కోరుతూ మంగళవారం ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ హేమంత్ కేశవ్ పాటిల్కు మల్లాపూర్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. దీనికి కమిషనర్ సానుకూలంగా స్పందించారని కార్పొరేటర్ తెలిపారు. త్వరలోనే మల్లాపూర్ డివిజన్లో పర్యటిస్తానని కార్పొరేటర్కు హామీ ఇచ్చినట్టు పేర్కొన్నారు. వినతి పత్రం అందజేత. మచ్చబొల్లారం డివిజన్ అంజనీపూర్ సెలెక్ట్ టాకీస్ వెనుక భాగం కౌకూర్ భరత్ నగర్ కాలనీలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు బాగు చేయాలని కోరుతూ మంగళవారం తెలంగాణ ఓబీసీ మోర్చా ప్రచార కార్యదర్శి మోయి సుజాత ఆధ్వర్యంలో అల్వాల్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. కాలనీలో రోడ్లు బాగు చేయించి వాహనదారులు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. నాయకులు వెంకటేష్, మల్లికార్జున యాదవ్, ఆనంద్, యుగేందర్, ప్రదీప్, సాయి, అజిత, రమేష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. సకాలంలో వ్యర్థాలను తొలగించాలి. సమావేశంలో మాట్లాడుతున్న కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి. చిరు వ్యాపారులకు పారిశుద్ధ్యంపై అవగాహన. వారాంతపు సంతలోని చిరు వ్యాపారులకు రోడ్లపై వ్యర్థాలు వేస్తే కఠిన చర్యలు తప్పవని మల్కాజ్గిరి సర్కిల్ పారిశుద్ధ్య సిబ్బంది హెచ్చరించారు. మంగళవారం వినాయక్ నగర్లోని మూడుగుళ్ల వద్ద జరిగిన వారాంతపు సంతలో మల్కాజ్గిరి సర్కిల్ పారిశుద్ధ్య అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలోని రోజు నిర్వహిస్తున్న వారాంతపు సంతలో పూలు, పళ్ళు, చేపలు అమ్మకందారులు మురిగిపోయిన వ్యర్థాలు అక్కడే వేస్తున్నారన్నారు. వారికి సైతం అవగాహన కల్పించామని, వినకుండా చెత్త వేస్తున్న తమ దృష్టికి వచ్చిందన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, మల్కాజ్గిరి సర్కిల్ ఉప కమిషనర్ల సూచన మేరకు వీధి వ్యాపారులకు రోడ్లపైన వ్యర్థాలు వేయకూడదని అవగాహన కల్పించామన్నారు. జీహెచ్ఎంసీ ద్వారా వచ్చే స్వచ్ఛ ఆటోలో వ్యర్థాలు వేయాలని సూచించారు. లేదంటే 10,000 జరిమానా విధిస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఇదైతే వాస్తవము. ఈ వారాంతపు సంత ఏవైతే మార్కెట్లు అవుతున్నాయో అక్కడ అన్ని రోడ్లపైనే పడేసిపోతున్నారు. అసలు వాళ్ళకు ఆ మార్కెట్ వారాంతపు సంత అయ్యే రోజు జిహెచ్ఎంసీ వాళ్ళు డస్ట్బిన్లు అవి ఇవి ఇస్తే వాళ్ళు లేస్తారనేది ఒక ఆలోచన. ఒకవైపు చెత్త, మరోవైపు నీరు. షఫీనగర్లో పేరుకుపోయిన చెత్త ఇలా. సాయినాథ్పురం వెళ్లే రోడ్పై నిలిచిన నీరు. డివిజన్ పరిధి షఫీనగర్తో పాటు షఫీనగర్లో ఎటు చూసినా చెత్త కుప్పలు దర్శనమిస్తాయి. దీంతో సమీపంలో ఉన్న ఇళ్లలోకి దుర్గంధంతో ఈగలు, దోమలు వ్యాప్తి చెందుతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వినాయక్ నగర్ డివిజన్లోని సాయినాథ్పురం వెళ్లే దారిలో చిన్నపాటి వర్షానికే రోడ్లపై నీళ్లు నిలవడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇవి అసలు రోడ్లు వేసేటప్పుడు అధికారులు కానీ ప్రజలు కానీ ఏం చూసుకోరు. అక్కడ కాంట్రాక్టర్ వాడు రోడ్ ఎట్లేస్తుందని చెప్పి. మల్కాజ్గిరిలో చూడండి, మ్యాక్సిమం వేసిన రోడ్లు అన్నీ లొంతలు, గుంతలు, ఎక్కడ పడితే అక్కడ వంపు ఉంటాయి. నీళ్ళన్నీ రోడ్లపైనే ఆగుతాయి. ఇవి సాక్షి పత్రికల్లో వచ్చిన వార్తలు.